Hi guys, welcome back to our YouTube channel MANUDIRECTOR VLOGS అండి. లాంగ్ వీడియో చేయగా ఒకరోజు చేస్తే ఒకరోజు చేయలేకపోతున్నా హెల్త్ ప్రాబ్లం వల్ల. ఫైనల్గా ఈరోజు అయితే కొద్దిగా ఓకే హెల్త్. టైం వచ్చేసి కరెక్ట్గా 10 1:10 అయితే అయింది. ఇప్పుడే జస్ట్ పొలం నుంచి వచ్చి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను నేను. ఇప్పుడు ఈరోజు వచ్చేసి సండే అనమాట. మందు తీసుకొని అంటే చెట్లకి భూమి మీద మందు వేయాలని చెప్పా కదా, కలుపు తీసేసిన తర్వాత అది ఈ రోజుకి ఓకే అయింది. తీసుకుని వెళ్ళి మూట చల్లేసి మళ్ళీ వచ్చేద్దాము, ఓకేనా? వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంటని గట్టిగా గుద్దండి. అనుకున్నది అనుకున్నట్టు ప్లాన్ ప్రకారమే చేస్తూ ఉన్నాం మనం. ముందు కలుపు తీసుకోవాలి అనుకున్నాం, కలుపు అయితే తీసేసాను. ఇంకా హెల్త్ ప్రాబ్లం వల్ల మందు అయితే వేయలేదు. ఇదేనండి మందు, తీసుకొని అయితే పోవాలి. ఇప్పుడు గట్టిగా అయింది ఎందుకో. నేను ఏమాత్రం లేట్ చేయకుండా పొలంకి అయితే వెళ్ళిపోవాలండి. పొలంకి వెళ్ళిపోకపోతే మళ్ళీ వర్షం వచ్చే మూమెంట్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. పొలంకి అయితే వెళ్ళేసి ముందు మందు చల్లిన తర్వాతనే నాకు కొద్దిగా మనసు అనేది కుదటగా ఉంటుంది. ఇప్పుడైతే పొలంకి అయితే వెళ్ళిపోతున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. పొలంకి ఇప్పుడు ఓకే, పొలంకి ఇప్పుడు వెళ్ళే రూట్లో అంటే మట్టిదా ఇక్కడైతే నిలబడ్డాను. ముందర అయితే పెట్టుకున్నాను అనమాట బండి మీద. ఇప్పుడు నాకు పెద్ద టాస్క్ ఏంటంటే ఈ మూటని పొలంకి చేర్చుకోవాలి. అది చాలా పెద్ద టాస్క్. ఇక్కడ నుంచి ఇంకా మట్టి దవ మీద ఈ మూటని తీసుకొని పోవాలంటే సరే ట్రై చేస్తా ఆల్మోస్ట్. మీరైతే లాస్ట్ వరకు చూడండి, ఓకే? తీసుకొని ఆ బురదలోకి పోవాలంటే పోలేను ఇప్పుడు. ఎందుకంటారా, ఇప్పుడు నేను పోవాలంటే ఒక నిమిషం, ఇంత చిన్న కట్ట మీద మనం బండిని అయితే బ్యాలెన్స్ చేసుకోలేము. పడితే దీంట్లోనైనా పడతాం, లేకపోతే దొల్లుకుండా పోయి దాంట్లోనైనా పడతాం. ఈ కట్ట మీద పోవాలంటే పోలేము. దీంట్లో ఈ వండు నీళ్ళకి దింపాలంటే నాకు మనసు ఒప్పట్లేదు. కాబట్టి నేనేం చేస్తానంటే ఆ మూటని తీసుకొని ఆడి వరకు మోసుకొని పోయి అక్కడ పెట్టేసి బండిని ఈ గట్టు మీద నడిపించుకుంటూ పోతాను. పోయిన తర్వాత మళ్ళీ బండి మీద ఈ మూట పెట్టుకొని పోవడం ఇక్కడే ఇదంతానే అండి, ఫుల్ రొచ్చు రొచ్చు అయింది, బాగాలేదన్నమాట. మనం బ్యాలెన్స్ చేసుకోవాలంటే చేసుకోలేము, చిన్న కట్ట కాబట్టి ఇది. ఓకే, మూటనైతే ఎత్తుకుందాం భుజం మీదకి. బండిని అక్కడ పార్కింగ్ చేసేసి మూటనైతే ఎత్తుకొని వచ్చేసానండి. ఎందుకంటే అక్కడ వండు నీళ్ళలో నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, అక్కడ వండు నీళ్ళలో బండిని దింపుకొని రావాలంటే నాకు మనసు ఒప్పలేదు. కాబట్టి మూటనైతే ఇక్కడికి చేర్చుకున్నాను. ఇప్పుడు బండిని తీసుకుని వచ్చి మూటని బండి మీద పెట్టుకొని ఇంకా వెళ్ళిపోవడమే పొలం కాడికి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. బండి దగ్గరకు అయితే పోతా ఉన్నా. చూడండి ఎట్లుందో దావు చూడండి, అసలు దీంట్లో దింపాలంటే నాకు మనసు ఒప్పట్లేదు. ఫైనలీ నాన్న తంటాలు పడైతే ఈ మూటని ఈ బండిని, మూట ఏంలా ఈజీగానే భుజం మీద పెట్టుకుని అయితే వచ్చేసాను. బండిని తీసుకురావడమే పెద్ద టాస్క్ అయితే అయిపోయింది. అబ్బో అదండి, తొందరగా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం ఇంకా లేట్ చేయకుండా. బండిని దొబ్బడానికి నేను బురదలోకి దిగాల్సి వచ్చింది. అనుకున్నట్టే అయింది. ఖచ్చితంగా బండి జారుతుంది అనుకున్నాను, ఇంకా అయిపోయా అనుకున్నా బండితో సహా. అమ్మో లేట్ చేయకుండా ఇంకా పోయి మందు అయితే చల్లేద్దాం ఇంకా. ఫైనల్గా బకెట్లోకి అయితే మందు తీసుకున్నానండి.
చల్లుదాం, ఇంకా స్టార్ట్ చేసేద్దాం ప్రాసెస్. మొన్న మనం కలుపు తీసాం కదా, కలుపు తీసేసిన తర్వాత మందు చల్లాలి అని చెప్పా కదా. సో కలుపు అయితే అయిపోయింది, ఇంకా మందు అయితే చల్లేస్తున్నాను. ఎందుకంటే నైట్ ఏమన్నా వర్షం కానీ అట్లా పడితే మనకి తొందరగా కరిగిపోతుంది. అది కాక మనం తేమ మీద చల్లేకి కుదరదండి ఇది. ఎందుకంటారా, తేమ మీద ఈ మందు అనేది ఇట్లా చెట్ల మీద ఇట్లా ఆకు మీద పడింది అనుకో, ఈ ఆకల్లా కాలిపోతుంది తేమగానుంటే. అది అందుకే చల్లేస్తున్నాను. ఇంకా ఇదే ప్రాసెస్ అండి. ఇంకా చల్లిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తాను. ఫైనలీ మందు చల్లడం అయితే అయిపోయిందండి. ఇంకా ఈ బ్యాగ్ వల్ల ఉన్నాయి, దీని ఇంటికి తీసుకుని పోయేదే. ఇంకా ఫైనలీ మందు చల్లడం అయితే అయిపోయిందండి. ఇంకా బకెట్ కడిగి ఇంకా చేతులు కడుక్కొని అయితే ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంకా ఇప్పుడు వర్షం పడినా కూడా మనకి బాధ అనేది లే.
ఎందుకంటారా, మందు అయితే చల్లాను, ఇంక ఎంత పడినా కూడా వర్షం ఇక మనకి భయం లేదనమాట. ఇప్పుడు పడినంత మేలే మనకి. ఎందుకంటారా, మందు అయితే కరిగి, అది కాక మనం చెట్ల కింద తొక్కడ పెట్టాము కాబట్టి ఆ తొక్కడ పెట్టడం వల్ల ఏమవుతుందంటే, ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను, ఒక లెసన్ మాదిరిగా ఇప్పుడు కూడా చెప్తానే ఉన్నాను. తొక్కడ పెట్టడం వల్ల మందు అనేది కరిగి అక్కడికక్కడే ఇంకిపోయి ఆ వేర్లకైతే పట్టుకోవడం అనేది జరుగుతుంది అనమాట. సో అమ్మయ్య, ఇంకొక వర్క్ పెండింగ్ ఉంది మనకి. అదేమంటారా, మందు కొట్టాలన్నమాట. చెట్లకి నీళ్ళ మందు అయితే కొట్టాలి, పై మందు. సో మందు అయితే నేను ఇంకా కొనుక్కొని అయితే రాలేదు. సిచ్యువేషన్ని బట్టించి ఏ మందు కొట్టాలి అనేది అయితే నేను డిసైడ్ అవుతాను. కోమా తీసుకొని వచ్చి కొట్టాలనా లేకపోతే మోనోక్రోటోపాస్ కొట్టాలనా అనేది అయితే డిసైడ్ అవుతాను. ఆల్మోస్ట్ నేను కోమా 3 టైమ్స్ కొట్టాను. ఒకటే డబ్బీ 3 సార్లు అయితే అయ్యే విధంగా అయితే చేశాను. ఇప్పుడు చేంజ్ చేద్దాం, మోనోక్రోటోపాస్ అయితే కొట్టాలి అని నా మైండ్లో గట్టిగా అనిపిస్తుంది. సో మనం బుధవారం రోజు అమౌంట్ వస్తే మార్కెట్ నుంచి సో మోనోక్రోటోపాస్ అయితే తీసుకొని వచ్చి బాధడమే అనమాట. సో ఇప్పుడైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, లేకపోతే ఏం చేయను, అడుక్కుంటా అంతే. సరే అయితే ఇంటికైతే వెళ్ళిపోదాం, ఇంకా లేట్ చేయకుండా. ఇంటికి వచ్చిన తర్వాత తినేసి కొద్దిసేపు పడుకున్నాను. ఫోన్ అయితే సైలెన్స్లో పెట్టేసి చూసుకోలేదన్నమాట. మనకి మన ఎర్రగుంట్లలోనే ఒక బ్రదర్ అన్నమాట, శిక్ష పేరు వచ్చేసి శిక్ష అనమాట. ఆ బ్రదరు మైక్ ఇస్తాను, బోయా మైక్, ఇక్కడికి రాండి బ్రో అని చెప్పి మార్నింగ్ కాల్ చేశాడు. నేను పొలంకి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పొలంకి వెళ్ళి మందు వేసేసి తినేసి పడుకున్నాను కదా. సో ఇప్పుడు మళ్ళీ కాల్ చేశాడు అనమాట, నేను చూసుకోలేదు. బ్రదర్కి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. నేను అక్కడికి వెళ్తున్నాను ఇప్పుడు బస్ స్టాండ్ మీదకి, చూపిస్తాను, మీరు చూపిస్తాను, ఓకేనా. ఆల్మోస్ట్ మనది ఒప్పో ఫోన్ కాబట్టి నేను ఇంతకుముందు మైక్ తీసుకోవాలని ట్రై చేశాను, బట్ ఏ మైక్ కూడా మనకి సెట్ కాలేదనమాట. ఈ మైక్ సెట్ అవుతుందా లేదా అనేది చూద్దాం ఒకటే. ఇదిగోండి బ్రదర్ శిక్ష నేను చెప్పాను కదా, శిక్ష బ్రదర్ అయితే.
హాయ్ గాయ్స్, నేను మీ YGL Sheksha MANUDIRECTOR VLOG ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఊర్లో లేకుండా మన ఊరు నుంచే కంటెంట్ వస్తూ ఉంటుంది ప్రతిరోజు.
అదే
తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోరి.
ఇదిగోండి జాబీర్, మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. బ్రదర్ అయితే మైక్ ఇచ్చారనమాట, బోయా మైక్. ఆల్రెడీ నేను ఈ మైక్ని చాలా ఒక 2-3 వీడియోస్లో అయితే చూశాను. కోవిడ్లోనే కొన్నాడు అనమాట బ్రదరు. బోయా మైక్ అనమాట. ఇది టైప్ సికి పనిచేస్తుంది. చూసి నేను ఇంకొక ఫోన్ కూడా పర్చేస్ చేయాలనుకుంటున్నాను. గిఫ్ట్ బ్రదర్ అయితే ఇచ్చారు. Thank you, thank you brother.
Thank you ఎందుకు బ్రదర్.
అదే మార్కెట్ దగ్గరకి అయితే వచ్చాను. కువైట్ మైక్ నేమ్ బోలేతే కువైట్ నుంచి ఒక మైక్ అండి, నాకు సెకండ్ ఐటమ్ అనమాట ఇది రావడము. ఒక ఐటమ్ వచ్చేసి వేరే వాళ్ళు తీసుకొని వచ్చి ఇచ్చారు. ఇది సెకండ్ ఐటమ్ నాకు కువైట్ నుంచి రావడము. Thank you brother, thank you so much. ఎందుకంటే మన ఎర్రగుంట్లలో బాగా కంటెంట్ ఇచ్చేది ఒకటి yglsheksha, రెండు నేను. ఎందుకంటే నేను హార్డ్ వర్క్ గురించి నేను చూపిస్తాను. మా శిక్ష వచ్చేసి అక్కడ కువైట్లో పరిస్థితి ఎట్లా ఉంటుంది, తను చేసే హార్డ్ వర్క్ గురించి తను చూపిస్తాడు. మావి ఇద్దరివి ఒరిజినల్ కంటెంట్ అన్నమాట. ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్టు చూపిస్తాం మేము.
ఫేక్ కంటెంట్ చెప్పేది మన చరిత్ర లేదు.
లేదు,
ఏదున్నా డైరెక్ట్ ఉన్నది ఉన్నట్టు కంటెంట్ ఇస్తాం.
ఉన్నది ఉన్నట్టు అదే చూపించేస్తాము. అన్న ఛానల్ కూడా ఇప్పుడు బ్రదర్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను మెన్షన్ చేస్తాను ఇక్కడ. అయితే రేపు కువైట్కి అయితే వెళ్తా ఉన్నాడు. ఇప్పుడు ఆ బ్రదర్ ఛానల్ కూడా మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీని వదిలేసి అందరినీ వదిలేసి కువైట్కి వెళ్ళి అక్కడ ఉండాలంటే ఎవరికైనా కానీ చాలా కష్టం అండి. అసలు ఊహించుకోవడానికి కూడా అసలు చెప్పుకోలేము, అసలు అది చాలా పెయిన్ ఉంటుంది. మళ్ళీ 2-3 ఇయర్స్ అయినా 3 years 2028లో వస్తాడు మళ్ళా.
3 years 2028 come back YGL.
Brother వచ్చేసి ఖచ్చితంగా నేను ఛానల్ పేరు అయితే ఇక్కడ మెన్షన్ చేస్తాను. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా మీరు చూడండి, వీడియోస్ బాగుంటాయి అక్కడ, ఓకేనా? కంటెంట్ కూడా బాగుంటుంది. ఎర్రగుంట్ల నుంచి అయితే ఇంకా నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను, ఏదైనా కానీ నా ఏదైనా కానీ ఇస్తూ ఉంటాను ఇంకా, ఓకేనా?
మనము ఎర్రగుంట్లలో కంటెంట్ ఏనికి కువైట్ నుంచి ఇండియాకి వచ్చినాక పరిస్థితి మాత్రం దారుణం, కింద పడి యాక్సిడెంట్ అయ్యి అందువల్ల ఎర్రగుంట్ల కంటెంట్ అయితే సరిగా వేయలేను. డైరెక్టర్ బ్రో ఉన్నాడు, తను వచ్చేసి డైలీ డైలీ ఒక కంటెంట్ అయితే వీడియో ఇస్తూ ఉంటారు, చూడండి. నేను కూడా కువైట్కి వెళ్ళిన తర్వాత డైలీ ఒక రెగ్యులర్గా కంటెంట్ వస్తూ ఉంటుంది, తప్పకుండా మన ఛానల్ కూడా చూడండి. నేను ఎర్రగుంటలో లేకపోయినా మన ఛానల్ కూడా పైకి లేస్తుంది. బ్రదర్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. Thank you for watching. జై హింద్.
సరే బ్రో, జాగ్రత్తగా వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళి అక్కడ మంచిగా వీడియోస్ తీయి.
Okay, thank you so much. తప్పకుండా మంచి మంచి కంటెంట్తోనే మేము ముందుకు వస్తా. మళ్ళీ ఎర్రగుంట్లోకి వచ్చేంత వరకు కమ్ బ్యాక్ ఇస్తా. ఒక స్టేజ్లో ఉండే ఎర్రగుంట్లోకి వస్తా.
అది నాకు కువైట్ నుంచి గిఫ్ట్ అయితే బ్రదర్ ఇవ్వడం జరిగిందబ్బా, చాలా హ్యాపీ నేనైతే. టైప్ సి మొబైల్ తీసుకున్న తర్వాత దీన్ని యూస్ అయితే ఖచ్చితంగా చేస్తాను, ఓకేనా?